హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ ఎండు రొయ్యలు, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక 4 ఉల్లిగడ్డలు కట్ చేసుకోండి, అలాగే ఒక 3 టమాటాలు కట్ చేసుకోండి. ఇలా రొయ్యలు క్లీన్ చేసుకొని, అంటే వాటి ముళ్ళు ఉంటాయి కదా, అవి విరిచేసి నీట్గా ఒక 2 సార్లు వాటర్ పోసి కడుక్కోండి. ఇలా కడిగి పక్కకు పెట్టేసుకోండి. అంతలోపు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ పోసుకోండి. ఇలా ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కాస్తంత పచ్చి వాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసి కలుపుకోండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులోనే కాస్తంత సాల్ట్ కూడా వేసుకోండి. అంటే సాల్ట్ ఇప్పుడు వేసారంటే అవి కాస్తంత తొందరగా ఫ్రై అవుతాయి ఆనియన్స్ అనేవి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా ఇందులో వేసి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని అవి కాస్త మగ్గినట్టు అయిన తర్వాత పసుపు అలాగే తగినంత కారం వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని చూసారా ఎలా చిక్కబడ్డదో. ఇలా చిక్కబడిన తర్వాత ఒకసారి మొత్తం మెత్తగా రుబ్బుకోండి. ఇలా రుబ్బుకున్న తర్వాత కాస్త చాయ్ కప్పెడు వాటర్ పోసుకొని ఒక గుబులు వచ్చే వరకు ఉడికించుకోండి. ఇందులోనే ధనియా పౌడర్ అలాగే గరం మసాలా, వీటితో పాటు కాస్తంత కస్తూరి మెంతి వేసి మళ్ళీ మిక్స్ చేసుకొని కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత చూసారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే royyalacurry ready. Thank you for watching. Please subscribe చేసుకోండి.